అబ్బాబాబా, ఈ చీర అయితే ఒకటే ఉడకపోస్తుంది. నైట్ వేసుకుంటా నేనైతే ఇక. అబ్బా, ఇప్పుడు పానం బాగుందమ్మా. అటు పోయొస్తా, దాని కాడికి లత కాడికి పోయొస్తా, ఏం చేస్తుందో చూసి వస్తా.
ఎవతిరా ఇది ఈడంగిట పోతుంది? ఎవతి ఇది? నాకు కళ్ళు సరిగ్గా కనబడుతుంది. ఎవర్రా, నీకు కనిపిస్తున్నారా?
ఆ, ఆ, కనబడుతుంది, నాకైతే బాగానే కనబడుతుంది. నీకెందుకు కనబడతలేదు మరి? సోకు జోరు జొన్నలు దొక్కుతుంది. ఓ అమ్మ, దీనికి ఏం పుట్టింది, ఇట్ట తయారైంది? నాకు అర్థమైతే లేదు. రాను రాను ఆడోళ్ళు మొత్తం తెగబడిపోయిర్రు.
దీనికి ఏమొచ్చిరా ఇట తయారైంది? ముద్దుగా చీర కట్టుకొని సింగారించుకునేది ఏదో పీలిక తగిలించుకుందేమురా? దీనికి ఏం ముచ్చరా? పోయే కాలం దగ్గర పడ్డట్టుందేమురా?
ఇప్పుడు పీల్కే ఫ్యాషన్ అయింది. పీలిక తగిలించుకొని తిరుగుతుర్రు అందరూ. ఒక పీలిక తగిలించుకుందంటే ఓ ఈమె ఎట్ట తిప్పుతుందో అందరు అట్టే తిప్పుతుర్రు.
ఏందాయ్, లోకంలో నేను ఒక్కదాన్ని వేసుకున్నట్టు ఈ మగవాడు వాళ్ళందరూ న్యాయమడి పడ్డారు. వేసుకుంటే నీకేమవుతుందో? నలుగుట్ల మొగ కూడా వేసుకుంటే నీకేమవుతుంది చెప్పు జర నాకు. నీకేమైతుంది చెప్పు, మీకు ఏమైనా నొప్పి అవుతుందా? నేను వేసుకుంటే నా డ్రెస్ నా ఇష్టం, నా నష్టం వచ్చినట్టు వేసుకుంటే నీకేమైనా అవుతుందా? నీకేమైనా నొప్పి అవుతుందా? ఎందుకు న్యాయమడి పడ్డారు, నన్ను అంటారు? ఒక్కొక్కరిని తోలు తీస్తాయా అనుకుంటున్నావు? లంగబాటాలు నన్ను అంటారు ఒకటే. అందరు వేసుకొని తిప్పితే ఏం లేదా? నన్ను నేను వేసుకునే వరకు వచ్చింది నొప్పి.
ఓ ఇక దాని జోలికి ఏడ పోబడితే నువ్వు? దాని జోలికి పోతే ఏం లేదు, నిన్ను దుమ్ము దులిపి దుడకేస్తుంది. దాని జోలికి ఎందుకు పోతున్నావే తాత? ఈయన ఊరికే కూర్చోక అందరు జోలి పెడతాడయ్యా. అదేంది అనుకుంటున్నావు? ముందే ముదురు.
అది కాదురా, దానికి ఏమొచ్చరా ఆట చేస్తుంది? అదేం పీలికరా? పీలిక చల్లగుండా పీలికేసుకొని తిరుగుతుంది. పీలిక పారుగాను.